అమరావతి రాజధానిలో ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. రాజధాని రోడ్లన్నిటికీ కూడా ప్రధాన రహదారిగా ఉంటుంది. అంటే ఎనిమిది వరుసలుగా ఉంటుంది. సర్వీస్ రోడ్లు కూడా పక్కనే వస్తాయి. అతి పెద్దదిగా ఉండ అంటే రాజధానికి గుండెకాయ లాంటి రోడ్డు సీడ్ యాక్సెస్ రోడ్డు. దీన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. దొండపాడు నుంచి వెంకటపాలెం వరకు రోడ్డు రూపాంతరం చెందింది. అయితే దీన్ని ఇంకా పెంచాలని చూస్తున్నారు. ఉండవల్లి ఏరియాలో రైతులు భూములు ఇవ్వని కారణంగా కొంచెం ఆగింది. అక్కడ చర్చలు జరిపారు. ఉండవల్లి నుంచి నేషనల్ హైవేకి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు కలుపుతారనమాట, అనుసంధానం చేస్తారు. త్వరలో ఇక్కడ ఉండవల్లి దగ్గర కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు రూపాంతరం చెందుద్దని చెప్తున్నారు. అభివృద్ధి దిశగా రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డుకు అదనపు హంగులు కూడా సమకూరుస్తున్నారు. దీంట్లో బఫర్ జోన్ కూడా ఉంటుంది. ఈ బఫర్ జోన్లో అత్యంత పొడవైన వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. అమరావతి ఎన్ ఫోర్ జంక్షన్ నుండి అమరావతి ఎన్ ఎలెవెన్ జంక్షన్ వరకు కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంటుంది. మెగా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఎనభై ఎనిమిది లక్షలతో బఫర్ జోన్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని సిఆర్డిఏ అధికారులు ఆలోచనగా చూస్తున్నారు. బఫర్ జోన్కు దాదాపుగా పదిహేను కిలోమీటర్లు ఈ స్థలాన్ని వదిలినట్టుగా చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు రాజధానికి తలమానికంగా ఉంటుందని అదనపు హంగులతో సుందరంగా తీర్చిదిద్దారు. చూడండి, మంచి చెట్లు ఉంటాయి పక్కన. ఇటు వెంకటపాలెం అయిపోయింది, ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఇటువైపు చూస్తున్నాం మనం. ఇది వెంకటపాలెం చివర వెంకటేశ్వర స్వామి గుడి లైన్లో చూస్తున్నాం. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డే. ఇటేపు జంగిల్ క్లియరెన్స్ చేశారు కదా, ఈ ప్రాంతం ఇది. వెంకటపాలెం వైపు బఫర్ జోను ఏర్పాటు చేస్తారని చర్చలు జరుగుతున్నాయి. ఏదైనా సరే అభివృద్ధి దిశగా అమరావతి అడుగులు వేయాలంటే, రాజధానికి రాజమార్గంగా ఉండాలంటే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంతో అభివృద్ధి చేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్హెచ్ పదహారుకి లింకు కలుపుతారు కాబట్టి, ఎనిమిది వరుసలుగా ఉంటుంది కాబట్టి, అతిపెద్ద రోడ్లుగా విస్తారం చేయాలి కాబట్టి అన్ని రోడ్లకి కేంద్ర బిందువుగా సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంటుందని చెప్తున్నారు. రైతుల నుండి అనుకూలంగా భూ సమీకరణ చేస్తున్నారు ఉండవల్లి ప్రాంతంలో. అప్పుడు చెన్నై విజయవాడ చెన్నై రహదారికి లింకు కలుపుతారని చెప్తున్నారు.
అమరావతి రాజధాని అభివృద్ధి దిశగా పరుగులు వేస్తుంది. జంగిల్ క్లియరెన్స్ కూడా దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇంకా కొద్ది శాతం ఉంది. ఈ నెలాఖరికల్లా పూర్తి అవుతుందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్ చూడండి ఎంత అందంగా ఉందో. అన్ని పూల చెట్లు, ఆ టేపు వేప చెట్లు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి ఈ రోడ్డుని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకంటే చెట్లు ఎక్కువ ఉంటే వేడి లాగుద్దని, వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుందని ఒక అంచనా వేసి ఈ విధంగా రెడీ చేస్తున్నారు. ఇంకా పనులు ఉన్నాయి సీడ్ యాక్సెస్ రోడ్డుకి. పనులన్నీ పూర్తి అయితే కానీ సీడ్ యాక్సెస్ రోడ్డు సమగ్ర స్వరూపం మనం తెలుసుకోవచ్చు. చూడండి, పచ్చని చెట్లు, వేప చెట్లు, అటేపు అన్ని రకాల క్రోటన్స్, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. విశాలమైన రోడ్లు ఉండటం వల్ల అమరావతి రాజధాని మరింత ముందుగా వెళ్తుందని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ పూర్తి అయితే కానీ ఒక సమగ్ర స్వరూపం వస్తుందని చెప్తున్నారు. ఇది వెంకటపాలెం ఏరియా. రాజధాని మరింతగా అభివృద్ధి చెందాలంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి అన్ని లింకులు, రోడ్లు లింకులు కలిపారు కాబట్టి ప్రయాణం వేగవంతంగా జరిగే స్పీడు వెళ్తారు కాబట్టి ఈ రోడ్డుని మరింత సుందరీకరణ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచే సచివాలయానికి వెళ్తుంటారు కాబట్టి ఈ రోడ్డుని మరింతగా అభివృద్ధి చేస్తున్నారు. అమరావతి రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డు ఇది.